తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే గీతాన్ని రచించి తెలంగాణ ప్రజలందరినీ మేల్కొల్పి తెలంగాణ ఆకాంక్షని నెరవేర్చాలనేటువంటి లక్ష్యం కోసం అనుక్షణం జీవించి పదవులు, నామినేటెడ్ పోస్టులు ఏం రాకున్నప్పటికీ కూడా ప్రజాకవిగా ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకగా నిలబడినటువంటి అందెశ్రీ గారి మృతి తెలంగాణ సమాజానికి తీరని లోటు. వారు రచించినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ఎందుకు పాడలేకపోతున్నాం, ఎందుకు ప్రకటించలేకపోతున్నామని నేను దుబ్బాకలో శాసనసభ్యునిగా గెలిచి శాసనసభలో అడుగుపెట్టిన మొదటి రోజు శాసనసభలో మాట్లాడినటువంటి అంశం రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. అందెశ్రీ గారు కూడా చనిపోయే కంటే ముందు కొన్ని టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పినారు. చివరికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించింది. అది ఆ దివంగత అందెశ్రీ గారికి దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను. జై తెలంగాణ నినాదంతో రాజకీయాలకు వచ్చినటువంటి నాలాంటోళ్ళకి అనేక మందికి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి గౌరవనీయులు అందెశ్రీ గారు. ఈరోజు వారు మన మధ్యలో లేకపోవడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.